మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. దేవుడు నమ్మదగిన వాడై మనను కంచివేసి కాపాడి ఇప్పటి వరకు నడిపిస్తున్న దేవునికే మహిమ కలుగునగాక. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేమిటంటే, మన వ్యక్తిగత జీవితంలో చాలాసార్లు మనకిష్టమైన వాళ్ళని ఇష్టమైనట్టు ప్రేమిస్తాం. ఇష్టం కాకపోతే ప్రేమించడానికి బదులు వాళ్ళ మీద కొంత ఎంతో బాధ, ద్వేషం, వాళ్ళని నిరాకరించడం, తృణీకరించడం చేస్తూ ఉంటాం. ఇది మానవ నైజం. కారణం ఏంటంటే, మనకు అనుకూలంగా ఉండి పద్ధతిగా ఉంటే అతను చూసినప్పుడు ఇంకా పెట్టాలనిపిస్తుంది, అతను ఏదో గనపరచడానికి ఇష్టపడతాం. కానీ మన దృష్టి వేరు, మన దేవుని దృష్టి వేరు. దేవుడు మానవులను చేసినప్పుడు అందరినీ సమానంగా తన రూపంలో చేశాడు. ఆయన పేదవానికి ఇచ్చిన శరీరమే ధనవంతునికి ఇచ్చాడు. ఒక క్షణం ఆగి ఆలకిస్తే కురూపిని ఆయనే చేశాడు, అందగాడిని చేసింది ఆయన. మనుషులలో ఊపిరి ఊదాడు, జీవాన్ని ఉంచాడు, తల వెంట్రుకలు పెట్టాడు, ఇన్ని దినాలు లెక్క రాసి పెట్టాడు, అన్నీ సమానంగానే ఉంచాడు. కొన్నిసార్లు మనం మన దేవుని క్రియలు మర్చిపోతాం. మర్చిపోయి మనంతట మనం ఏదో ఈ అందాన్ని, ఆస్తిని మనమే తెచ్చుకున్నట్టుగా ఆలోచనలో పడుతుంటాం. ఆకాశమందున దేవుడు మనల్ని తేరి చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆయనలో ఉన్న గొప్పతనం ఏమిటో మీకు ఒకసారి నేను చాలా తేటగా చెప్పాలని కోరుకుంటున్నాను. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది పద్నాలుగులో ఇలాగున రాయబడింది: యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించడు. ఇందులో ఒక మాట ఏమిటంటే నియమించును గాని అని. అంటే నియామకం ఎవరి చేతుల్లో ఉంది? తలగా చేయాలన్నా ఆయనే చేస్తాడు, నీ జీవితంలో ఆశీర్వాదకరంగా చేయాలన్నా ఆయనే చేస్తాడు. ఆయన నియమించడంలోనే ఉంటుంది. ఆయన నియమించేది నిన్ను తలగా నియమించును గాని అంటే మీకు అర్థమైందిగా, తలగా నియమించును గాని ఆయన హృదయపూర్వకంగా నిన్ను తోకగా చేయడు. మరి నియమించేదేమో తలగా చేస్తుంటే మనిషి తోకగా ఎందుకు మారాడు? కారణం ఏమిటంటే, దేవుడు సమానమైన కృప చూపినా దాన్ని నిలబెట్టుకోలేక మనుషులు చేసే క్రియలు, నడత వల్ల వాళ్ళు తోకగా మారిపోతున్నారు. వాళ్ళు కొన్నిసార్లు దేవుడు మాకు అన్యాయం చేశాడు అంటుంటే దేవుడు నవ్వుకుంటాడు, అదేమిటి నేను నియమించింది తలగా కదా. ఈ శుభవేళని మీతో చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నా మాటల ప్రకారం మీరు నడవగలిగితే అని షరతు పెట్టాడు. అంటే అర్థం ఏమిటి? నీవు వెళ్ళే మార్గం ఘనతగా కావాలి అని కోరుకుంటే నియమించిన మార్గంలో వెళ్ళాలి.
ఆయన నియమించిన మార్గం ఒకటి ఉంది, ఆయన మాటలు వినకుండా మనకు తోచినట్టుగా నడిచే మార్గం. రెండు మార్గాలను ఎదురు పెట్టబడినా ఆయన నడిపించే మార్గం ఉందే, ఆజ్ఞల ప్రకారం నా మాట చొప్పున నీవు నడిస్తే నువ్వెప్పుడు తలగానే నియమించబడతావు. అంటే ఈ రెండు దారులను ఎదురు పెట్టినప్పుడు తలగా నియమించబడి దేవుని ద్వారా ఆశీర్వాదకరంగా ఉండే మార్గంలో వెళతావా? లేదు, నా ఇష్టం, నాకు తోచినట్టు నేను చేస్తాను, నాకు తెలివితేటలు, నాకు అంతా ఉంది అనుకుని నీ అంతట నీవే దేవుడు నియమించని త్రోవలో వెళతావా? ఆ తర్వాత అక్కడికి వెళితే నువ్వు రాను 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 తోకగా మారతావు. దాని ఆజ్ఞల ప్రకారం నడిచిన ఆ త్రోవలో నడిచిన వాళ్ళంతా రాను రాను తలగా మారుతూ వచ్చారు. తేడా కనపడినట్టుందిగా. మరి ఈరోజు నీ జీవితంలో సంపదలో కానీ, ఆరోగ్యంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపార పరంగా కానీ, సంఘపరంగా కానీ నువ్వెందుకు తలగా నియమించినా ఆ మార్గంలో వెళ్ళలేకపోయావు? దేవుడు సమానంగా ప్రేమించాడుగా, నిన్ను ఆ మార్గాన్ని వెళ్ళు అని చెప్పాల. కానీ దేవుడు చెప్పిన మార్గం వినకపోవడం. చాలాసార్లు మనకుండేది ఏమిటంటే దేవుని నియామకం మీద, దేవుని ఆలోచన మీద మనసు ఉండడం కంటే మనం ఎప్పుడూ నేను చేయగలను, నాకు తెలుసు, నాకంత అవగాహన అంటూ సొంత మార్గాన్ని నడిచి వెళ్ళి వెళ్ళి తెలిసే చివరికి సామెతలు అందులో ఉంది, ఒకని ఎదుట మార్గం తిన్నగా కనబడుతుంది, అది నాశనానికి నడిపిస్తుంది అని. అంటే దేవుడు నియమించిన మార్గం తలగా వెళ్ళే మార్గం, నీ సొంత ఆలోచనతో వెళ్ళే మార్గం తోకగా మారే మార్గం. మరి ఈ రోజున దేవుడు నియమించేదాన్ని సాధించావా? నీ అంతట నీవే తోకగా మారిపోవడానికి నిర్ణయించుకున్నావా? ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం జీవితంలో తలగా నువ్వు ఎందుకు ఉండడం లేదు, ఆ మార్గంలో ఎందుకు వెళ్ళట్లేదు విమర్శించుకుని, చదువుతున్న ఫలితం లేదుగా, ప్రయత్నం చేస్తున్న ఉద్యోగం రావట్లేదుగా, విత్తుతున్నా కూర్చుకోవటం లేదుగా, వీటన్నిటిలో గొప్ప కార్యం జరుగునట్లు ఈరోజు ఆయన నియమించిన త్రోవలో మీరు వెళ్ళుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డల చదువుల కొరకు ప్రార్థన చేస్తున్నాను, కుటుంబ ఆశీర్వాద కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ మాటలు విన్న జీవితాలు ఆశీర్వదించబడి నీవు నియమించిన త్రోవలో వీళ్ళు వెళ్ళడానికి కృప అనుగ్రహించండి. బిడ్డ పాపను దీవించండి, కష్టార్జితాన్ని దీవెనకరంగా చేయండి, ప్రార్థన రక్షణ భాగ్యంలో నడిపించండి. వాళ్ళ అవసరాలు తీర్చాలి, ఐక్యత ఉండాలి, నెమ్మది ఉండాలి, కృపగలగాలి. సమస్త విషయాలు మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.